హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు నేను ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ జొన్న ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇలా జొన్న ఇడ్లీని ప్రిపేర్ చేసుకోండి, ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇప్పుడు ఈ జొన్న ఇడ్లీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల జొన్నల్ని వేసుకోవాలి. ఈ జొన్నల్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్ళు పోసుకొని 7 to 8 hours ఈ జొన్నల్ని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు మినపప్పుని వేసుకోవాలి. మీరు మినపప్పుకు బదులు మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. ఈ మినపప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్ళు పోసుకొని జొన్నలతో పాటు వీటిని కూడా 7 to 8 hours నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు మినపగుళ్ళు తీసుకున్నట్లయితే 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 8 అవర్స్ తర్వాత జొన్నలు చక్కగా నానిపోయాయి. వీటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ మినపప్పులో ఉన్న పొట్టు మొత్తాన్ని పోయే విధంగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ జొన్నల్లోకి ఈ మినపప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా జొన్నల్ని మినపప్పు అంతా కలిపిన తర్వాత నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ జొన్నలు మినపప్పుని వేసుకోవాలి. కొంచెం వాటర్ని వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తగా దోసపిండిలా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. నేను గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నా చూసారా, పిండి అనేది ఇలా కొంచెం బరగ్గా ఉండాలి. అప్పుడే మనకి ఇడ్లీలు మనం నార్మల్ ఇడ్లీని ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన జొన్నలు మినపప్పును కూడా గ్రైండ్ చేసుకుని పిండి మొత్తాన్ని ఇదే బౌల్లోకి వేసుకొని ఈ పిండిని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 8 అవర్స్ పులియబెట్టుకోవాలి. మనం ముందు రోజు నైట్ కనుక పిండిని గ్రైండ్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. పిండి చూసారా చక్కగా పులిసిపోయింది కదా. ఇలా పులిసిన పిండిని ఒకసారి గరిటతో బాగా కలుపుకొని
మనం ఇడ్లీ ప్రిపేర్ చేయడం కోసం ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని వేరే బౌల్లోకి తీసుకోండి. మిగిలిన పిండి సాల్ట్ ఏమీ యాడ్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 4 to 5 days
మనం ఎప్పుడు ఏ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక అప్పుడు హ్యాపీగా ఈ పిండిని వాడుకోవచ్చు. సాల్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. సాల్ట్ వేసినట్లయితే పిండి పులిసిపోయి ఇడ్లీ టేస్ట్ పుల్లగా ఉంటుంది. ఇలా వేరే బౌల్లోకి పిండిని తీసుకున్న తర్వాత ఒక అర స్పూను సాల్ట్ని వేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇడ్లీ ప్లేట్ని ఒకసారి తడి చేసుకొని ఈ ఇడ్లీ పిండిని ప్లేట్లోకి వేసుకోవాలి. మీరు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ని అప్లై చేసైనా పిండిని వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇడ్లీ పాత్ర తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఇడ్లీ ప్లేట్లను పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఈ ఇడ్లీని కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇడ్లీ ఉడికితే గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ ఇడ్లీ ప్లేట్లని పక్కకు తీసేసుకొని ఇలా వేడివేడిగా పల్లీ చట్నీ కాంబినేషన్తో మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు. మనం నార్మల్గా ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటే ఇడ్లీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా హెల్తీగా జొన్నలతో ఇడ్లీని ప్రిపేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.